మనం దేవుని సన్నిధిలో దాక్కున్నట్లయితే సైతాను మనల్ని ముట్టటము అంత సులభము కానీ కాదు. కాబట్టి భక్తుడైనటువంటి దావీదు అన్నాడు, నా దాగుచోటు నీవే. దావీదు యొక్క దాగుచోటు ఏమిటట? నీవే. చాలా కాలం క్రితం ఒక ప్రశ్న వేశాను, సందర్భం వచ్చింది మళ్ళీ ప్రశ్న వేస్తున్నాను. కామన్ సెన్సే వాడండి. అడవికి రాజు ఎవరో చెప్పండి. ఎవరండి? సింహం. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, అడవికి రాజు సింహం అయినట్లయితే సింహం చాలా బలమైందంటారా, కుందేలు చాలా బలమైందంటారా? వెంటనే సాధారణంగా వచ్చే జవాబు ఏంటండి? సింహమే బలమైంది, అందులో సందేహం లేనే లేదు. ఒకరోజు ఆకలితో గాండ్రించుకుంటూ గాండ్రిస్తూ గాండ్రిస్తూ సింహం అడవిలో తిరుగుతూ ఉంది. ఈ లోపల గాండ్రింపు విన్నటువంటి బయట చక్కగా మేత మేస్తున్నటువంటి కుందేలు ప్రక్కనే ఉన్నటువంటి చిన్న బండ సందు కనిపిస్తే ఆ బండ సందులోకి వెళ్ళిపోయింది. ఆ కుందేలును చూసినటువంటి సింహం చాలా పరుగు పరుగున గాండ్రిస్తూ వచ్చేసింది. అమాంతంగా వచ్చి కుందేలు మీద పడబోతుంటే ఆ కుందేలు ఏం చేసిందంటే పక్కనే ఉన్నటువంటి బండ బీటలోకి వెళ్ళిపోయింది, బండ సందులోకి వెళ్ళిపోయింది. ఆ బండ సందులోకి ఆ కుందేలు వెళ్ళిపోయిన తర్వాత ఆ సింహం ఆ కుందేలు కోసం ఇంకా గట్టిగా గాండ్రిస్తూ అరుస్తూ ఉంది. ఈ గాండ్రింపులు విన్నటువంటి మిగతా సింహాలు కూడా పరుగు పరుగున ఆ శబ్దం ఎక్కడొస్తుందో అక్కడికి వచ్చేసినాయి. 10 సింహాలు ఆ బండ చుట్టూ తిరుగుతున్నాయండి. ఈ 10 సింహాలు ఆ బండ చుట్టూ తిరుగుతూ గాండ్రిస్తూ ఉన్నా సరే ఆ కుందేలు మాత్రం ప్రశాంతంగా తన కళ్ళ ఎదురు తిరుగుతున్నటువంటి సింహాలను చూస్తా ఉంది, చూస్తా ఉంది. అలా చూస్తూ చూస్తూ కాసేపు ఆయన నిద్రపోయిందండి. ఏమిటి నిద్రపోయింది? కుందేలు. ఎవరి ముందు? 10 సింహాల ముందు. అవేమో వికృతంగా ముఖం పెట్టి కోర్లన్నీ చాచేసి గట్టి గట్టిగా అరుస్తున్నా సరే ఈ కుందేలు ఏమీ భయపడలే, కాముగా పడుకుంది. అరిచి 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 కాముగా వెళ్ళిపోయినాయి. ప్రశ్న, కుందేలు బలమైందంటారా లేక సింహం బలమైందంటారా? ఇప్పుడు చెప్పండి. సింహం బహుబలమైంది, అడవికి రాజు, కానీ కుందేలుని ఏమీ చేయలేకపోయింది. కారణం ఏమిటి? కుందేలు బలమైంది కాబట్ట? కానే కాదు. కుందేలు బహు బలహీనమైనటువంటి జీవి, కానీ కుందేలు ఏర్పరచుకున్నటువంటి దాగు స్థలం మాత్రం చాలా బలమైంది. కుందేలులో బలం లేదు, కానీ తాను ఏర్పరచుకున్నటువంటి ఆశ్రయంలో బలం ఉంది. కుందేలులో బలం లేదు, కానీ తాను ఏర్పరచుకున్నటువంటి నివాస స్థలములో బలం ఉంది. కుందేలులో బలం లేదు, కానీ తను ఆశ్రయించినటువంటి ఆ బండలో బలం ఉంది. ప్రియ సహోదరి సహోదరులు, మనం బలమైన వాళ్ళం కాకపోవచ్చు, కానీ మనం ఏర్పరచుకునేటటువంటి దాగు చోటు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే బండ బహు బలవంతుడు. ఈ విషయాన్ని మర్చిపోకండి. అందుకే దావీదు దాగుచోటు ప్రభు అయిన యేసుక్రీస్తు.